నమస్తే అండి, నా పేరు PULLESHWAR VASTU కన్సల్టెంట్ని. ఈరోజు మన వీడియోలో ఈరోజు ఒక అపాయింట్మెంట్ ఉంటే వేరే ఊరికి వెళ్ళొచ్చానండి. అయితే అక్కడ చూసిన ఇల్లు ఈ విధంగా ఉంది. ఇది తూర్పు రోడ్డు అండి. ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. అయితే ఈరోజు చూసిన ఇల్లు ఈ విధంగా ఉందండి. ఇది దక్షిణంలో ఓపెన్ ల్యాండ్ ఉంది, ఉత్తరంలో వేరే వాళ్ళ ఇల్లు ఉంది. ఈ ఓపెన్ ల్యాండ్ తర్వాత వేరే వాళ్ళ ఇల్లు ఉంది. ఇది పడమర రోడ్డు. ఇల్లు ఈ విధంగా ఉందండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, ఇది హాలు, ఇది కిచెన్, ఇది సిట్ అవుట్, ఇది గేట్ అండి. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో దర్వాజా ఇచ్చారు, ఉత్తరంలో కూడా ఒక దర్వాజా ఇచ్చారు. ఇక్కడ వాయువ్యంలో మెట్లు ఇచ్చారు. అయితే ఇది ఇంటి గోడ. వీళ్ళు ఏం చేశారంటండి, స్లాబు దక్షిణంలో ఒక రెండు అడుగులు బయటికి పెంచారు. ఇది ఓపెన్ ల్యాండ్ కదా, కాంపౌండ్ లేదు వీరికి. దక్షిణంలో రెండు అడుగులు స్లాబు బయటకు వచ్చింది. అలాగే రోడ్డు వైపు, పడమర రోడ్డు వైపు కూడా రెండు అడుగులు స్లాబు బయటికి వచ్చింది. నేను చాలా వీడియోలో చెప్పానండి, మనకు కంపల్సరిగా చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండాలి. అయితే ఈ కాంపౌండ్ వాల్ ఇక్కడ లేకపోవటం వల్ల దక్షిణం వాలింది ఇల్లు. అలాగే పడమర, పడమర పెరిగింది, దక్షిణం పెరిగింది. ఇదంతా స్లాబ్ ఏరియానే. ఈ ఖాళీ ఉన్న మొత్తం కూడా స్లాబ్ వేశారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా కాంపౌండ్ ఉంది, కాకపోతే ఇక్కడ కాంపౌండ్ లేదు. ఈ కాంపౌండ్ లేకపోవటం వల్ల నేను చెప్పే ప్రతి వీడియోలో చూడండి, కాంపౌండ్ లేకపోతే పక్క స్థలాలది, పక్క ఇళ్ళది దోషం ఈ ఇంటికి వస్తుంది. ఇది ఓపెన్ ల్యాండ్ అవటం వల్ల ఈ స్లాబ్ బయటికి వచ్చింది. ఇటు పడమ రోడ్డు, ఈ స్లాబ్ బయటకు వచ్చింది. ఇంతవరకు వీళ్ళది ఇల్లండి. ఇక్కడ కాంపౌండ్ వాల్ లేకపోవటం వల్ల స్లాబు బయటికి పెరగ పెరిగింది, ఇటు కూడా పెరిగింది. అంటే ఇప్పుడు ఇల్లు ఎంతవరకు ఇంతవరకే ఉంది. ఈ ఇల్లు ఇప్పుడు ఎక్కడుందంటే ఈశాన్యంలో ఉంది. ఇక్కడ గమనించండి, దక్షిణం బయటకు వచ్చింది, పడమర బయటకు వచ్చింది, ఇల్లు వచ్చేసి ఈశాన్యంలో ఉంది. ఇదంతా మొత్తం మూసుకుపోయింది కదా, ఇదంతా మొత్తం స్లాబ్ ఏరియానే. ఈ పడమర రెండు అడుగులు ఈ దక్షిణం పెరగడం వల్ల ఇల్లు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదంతా ఈశాన్యం ఉండటం వల్ల ఈ ఇంట్లో యజమాని లేరు.
అంటే మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉంటారో ఈ ఇల్లు కట్టిన మూడు సంవత్సరాల తర్వాత ఇంట్లో లేడు అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఈశాన్య దోషం. ఇది ఈశాన్యం ఇంటి యజమాని పైన ప్రభావం చూపిస్తుంది. అందుకని నేను చెప్పే ప్రతిసారి కంపల్సరీగా కాంపౌండ్, ఇక్కడ కాంపౌండ్ ఉందనుకోండి ఇబ్బంది లేదు. కాంపౌండ్ లేకపోవడం వల్ల ఇల్లు ఈశాన్యం పెరిగింది కాబట్టి ఇంటి యజమాని ఇంట్లో లేడు. ఒక మూడు సంవత్సరాల తర్వాత అదనమాట విషయం. అందుకని కంపల్సరీగా ప్రతి ఇంటికి మన కాంపౌండ్ వాల్ అనేది ఉండాలి. ఇది ఓపెన్ ల్యాండ్, ఇది వేరే వాళ్ళ ఇల్లు, ఇది వేరే వాళ్ళ ఇల్లు, పడమర రోడ్డు. వీరికి వీరికి మధ్యలో నాలుగు అడుగులు గ్యాప్ ఉంది. ఈ నాలుగు అడుగుల గ్యాప్లో వీళ్ళు కట్టుకోలే, కాంపౌండ్ వాళ్ళు కట్టలేదు. కట్టకపోవటం వల్ల ఈ ఖాళీ స్థలం యొక్క ప్రభావం ఈ ఇంటి మీద పడి ఈ ఇల్లు ఈశాన్యంకి వాలి, ఇంటి యజమాని లేడు. ఇట్లాంటి దోషాలు జరుగుతూ ఉంటాయండి. మీరు కంపల్సరీ ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉంటే మీ ఇంటి స్థలానికి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండాలి. కాంపౌండ్ వాల్ లేని ఇళ్ళకి ఈ చుట్టుపక్కల దోషం అనేది వర్తిస్తుందండి. అందుకని ఇట్లా మీ ఇల్లు ఉన్నాయా చూసుకోండి ఒకసారి. మీ స్థలాలు ఎలా ఉన్నాయి, మీ ఇల్లు ఎలా ఉన్నాయి, స్లాబు బయటికి పెరిగిందా, దక్షిణం ఏమైనా పెరిగిందా, పడమర ఏమైనా పెరిగిందా. చాలామంది చూస్తున్నారండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు గ్యాప్ ఉంది, ఇక్కడ నుంచి మెట్ల మంది ఆరు అడుగులు గ్యాప్ ఉంది, ఇది ఖాళీ స్థలం ఉంది కదా, ఇది ఖాళీ స్థలం ఉంది కదా అనుకుంటున్నారు. కానీ ఇది కాదండి చూడాల్సింది, స్లాబ్ ఏరియా నుంచి ఓపెన్ టు స్కై ఎంత ఉంది అనేది చూడాలి. మన స్థలానికి స్లాబ్ ఏరియా నుంచి ఓపెన్ టు స్కై ఎలా ఉంది అనేది చూడాలి. ఇదంతా మూసుకుపోయింది, జాగ్రత్తగా చూడండి. ఒక్కసారి వీడియో జూమ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. స్లాబ్ దక్షిణం పెరిగింది, పడమర పెరిగింది. ఇది దోషం, ఇలా ఉండకూడదండి. కాంపౌండ్ వాల్ కంపల్సరీగా ఉండవలసిందే. పడమర రోడ్డు ఉంది, బయటకు వచ్చింది రెండు అడుగులు, పోకూడదండి, ఇక్కడ నుంచే తీసుకోవాలి. ఇది చాలా చోట్ల జరుగుతుందండి. మీ ఇల్లు ఎలా ఉందో చూసుకోండి. ఇట్లాంటి దోషాలు ఏమైనా ఉంటే సరి చేసుకోండి, జాగ్రత్త వహించండి. ధన్యవాదాలు.